పద్దులపై చర్చలో భాగంగా BRS ఎమ్మెల్యే కేటీఆర్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం మధ్య వాగ్వాదం జరిగింది. బీసీలకు పదేళ్ల పాటు ఏమీ చేయలేదనడం భావ్యం కాదన్న కేటీఆర్ సిరిసిల్ల చేనేత కార్మికుల విషయంలో మాట్లాడి పరిష్కరిద్దామని మంత్రుల్ని కోరినట్లు తెలిపారు. బీసీ డిక్లరేషన్ ప్రకారం 1,00,000 కోట్లు అన్నారని, బడ్జెట్లో మాత్రం 20,000 కోట్లు కూడా పెట్టలేదని విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు ఇస్తారా లేదా అని కేటీఆర్ ప్రశ్నించారు. బీసీల పట్ల తమ చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదన్న మంత్రి పొన్నం ప్రభాకర్ బీఆర్ఎస్ లాగా తక్కువ రిజర్వేషన్లను ఇవ్వబోమని స్పష్టం చేశారు. కేటీఆర్ పార్టీలో బీసీలకు స్థానం ఉందా అని దుయ్యబట్టారు.
మీరు బీసీ డిక్లరేషన్లో మీరు చెప్పారు 1,00,000 కోట్లు కేటాయిస్తాం బలహీన వర్గాల కోసం అని. 1,00,000 కోట్లు అంటే మరి 5 ఏళ్లలో 20,000 కోట్ల చొప్పున కేటాయించాలి. అది కేటాయించలేదు. మరి ఈ సంవత్సరం మీరు ఎందుకు కేటాయించలేకపోయారు? భవిష్యత్తులోనైనా ఈ 1,00,000 కోట్ల మాటకు బీసీ డిక్లరేషన్ కట్టుబడి ఉన్నారా? ఓబీసీలకు, బలహీన వర్గాలకు, అందులో ఓబీసీలకు ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అది కూడా చేస్తున్నారా లేదా? 42% రిజర్వేషన్, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మీరు చెప్పారు బీసీ డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు బలహీన వర్గాలకు ఇస్తామని చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు మొన్ననే బయట ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చారు, ఆగస్టులో మనకు పంచాయతీ ఎన్నికలు ఉంటాయని చెప్పారు. 42% రిజర్వేషన్లు అమలు చేస్తారా చేయరా? ఈ మూడు విషయాలు కూడా వారు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
మీరేం ఆందోళన పడకండి, మీలాగా గ్రామ పంచాయతీ ఎన్నికలకు బీసీ రిజర్వేషన్ తక్కువ చేసి చేయం. ఇవాళ ఫ్లోర్ లీడర్ మీరే, పార్టీ అధ్యక్షులు మీరే, ఎల్ఓపీలు మీరే, ఎందుకు ఒక బీసీలకు ఇవ్వచ్చు కదా. ముఖ్యమంత్రి గారిని అడిగినాం, ఈసారి ఆర్థిక పరమైన ఇబ్బందులున్నాయి, మీరు ఎక్కడైతే భవనాలు కేటాయించమంటారో వాటిని రాబోయే 4 సంవత్సరాల అన్ని ఆత్మగౌరవ భవనాలు కట్టి వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడి మీలాగా కేటాయింపులకే పరిమితం కాము, వాటిని అమలు చేసి చూపెడతామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం అధ్యక్ష.